నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టి వాపోయిన సందర్భాలు చూస్తూనే వస్తున్నాం. గత సంవత్సర కాలంగా ఆయన ముఖ్యమంత్రిగా ఓడిపోయిన తర్వాత ఆయన ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే, ఎంతసేపు ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలపైన కావాలనే కార్నర్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఏదైతే అమ్మఒడి కావచ్చు, లేకుండా అంటే రైతు భరోసా కావచ్చు, ఇటువంటి చిన్నపాటి పథకాలపైన. ఇది కాకండి, నా ముఖ్యమైన ప్రశ్న ఇవాళ ఏంటంటే, ఎవరైతే బాగా చదువుకొని ఉంటారో, ఉద్యోగాల కోసం వెయిట్ చేసి ఉంటారో వీళ్ళని కూడా ఆకట్టుకోవడం జగన్మోహన్ రెడ్డి గారి పని కావచ్చు, లేదా బాబు గారి పని కావచ్చు. ఏ ముఖ్యమంత్రి అయినా ఆకాంక్షిస్తారు, వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తే నాకు ఓట్లు పడతాయి అని అనుకుంటారు. ఇప్పుడు నా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ఏదైతే మాట ఇచ్చాడో ఎన్నికల సందర్భంగా, ప్రతి సంవత్సరం Mega DSC వదులుతాను, అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతాను అని చెప్పినటువంటి సందర్భాలు మనం విన్నాం. ఆయన ఆ మాట నిలబెట్టుకున్నాడా? ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం హామీ ఇచ్చింది? వీళ్ళు ఏమైనా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అసలు?
డిఎస్సి అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే డిఎస్సి. టీచర్ల నియామకం అనేది ఒక చరిత్ర. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక చరిత్ర అది. మరి ఈ రోజుల్లో చాలామందికి తెలియనటువంటి అంశాలు మనం చెప్పాలి కాబట్టి అసలు టీచర్ల నియామకం ఈరోజు అవిభక్త ఆంధ్రప్రదేశ్లో అంటే విభజిత ఆంధ్రప్రదేశ్లో కాకోకుండా ఈరోజు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మూడు లక్షల ఇరవై వేల మంది టీచర్లు అంటే ఉపాధ్యాయులు ఉంటే అందులో రెండు లక్షల మందిని కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే టీచర్ల నియామకం చేపట్టిందనేది జగద్విదితం. ఇది అందరూ తెలుసుకోవాలండి. మరి అతి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అవిభక్త ఆంధ్రప్రదేశ్లోను విభజిత ఆంధ్రప్రదేశ్లోను టీచర్ల నియామకం చేపట్టిందనేది డేటా ఈరోజు ప్రజల ముందు మనం ఉంచుతూ ఉన్నాము. పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిఎస్సి పదహారు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మందిని ఉపాధ్యాయులను నియమించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిఎస్సి పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి ఇరవై తొమ్మిది వేల రెండు వందల అరవై తొమ్మిది మంది, రెండు వేలు డిఎస్సి ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మంది, రెండు వేల ఒకటి డిఎస్సి ఇరవై ఆరు వేల నూట ఇరవై తొమ్మిది మంది, రెండు వేల రెండు డిఎస్సి ముప్పై ఒక్క వేల ఆరు వందల తొంభై తొమ్మిది మంది, రెండు వేల మూడు డిఎస్సి పన్నెండు వేల నాలుగు వందల ముప్పై మంది. అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోతున్న అంటే ఇంకా నెక్స్ట్ రెండు వేల నాలుగులో ఆయన ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ రెండు వేల మూడు, రెండు వేల ఒకటి, రెండు వేల రెండు, రెండు వేల మూడులో డిఎస్సి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. మరి రెండు వేల పద్నాలుగు డిఎస్సి ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మంది, రెండు వేల పద్దెనిమిది డిఎస్సి ఏడు వేల రెండు వందల యాభై నాలుగు మంది, రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది. ఇకపోతే లిమిటెడ్ రిక్రూట్మెంట్ అనే ఒక రిక్రూట్మెంట్ ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఐదు డిఎస్సిలో మూడు వేల ఏడు వందల ఆరు మందిని తీసుకోవడం జరిగింది. మరి స్పెషల్ రిక్రూట్మెంట్ ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఆరు డిఎస్సిలో రెండు వేల మందిని, పంతొమ్మిది వందల తొంభై ఏడు డిఎస్సిలో ఎనిమిది వందల డెబ్బై నాలుగు మందిని, రెండు వేల పంతొమ్మిది డిఎస్సిలో ఐదు వందల ఇరవై ఒక్క మందిని, మొత్తంగా లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మందిని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే టీచర్ల నియామకం చేపట్టింది. మామూలుగా చెప్తా ఉంటారు కదా సినిమా డైలాగులు, అంటే రికార్డ్స్లో నా పేరు ఉంటుంది అంటారు, కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు మీదే రికార్డ్స్ ఉంటాయనేది ఇక్కడ చాలామంది తెలుసుకోవాలి. మరి ఇప్పుడు చెప్పండి, రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్ తర్వాత రెవెన్యూ లోటు ఉంది, ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉంది, అసలు కూర్చోవడానికి కూడా కుర్చీ లేనటువంటి పరిస్థితుల్లో డిఎస్సి ఇచ్చారా లేదా ఆ టర్ములో?
అవునండి.
ఇంత చేసినా కూడా ఇంకా ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారంటే పడనటువంటి చాలామంది, ఈరోజు రెండు లక్షల మంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం నేను చెప్తా ఉండేది, అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను దాదాపు మూడు లక్షల ఇరవై మంది టీచర్లు ఉన్నారు అనుకుంటే ఈరోజు లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మంది టీచర్లు కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోనే నియామకం చేపట్టారు. ఈరోజు ఆ ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఉన్నారనేది జగద్విదితం. ఇది అవునా కాదనేది ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
ఓకే, మీరు చెప్పేదంతా బాగానే ఉంది. డేట్లు చెప్తూ వచ్చారు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తొంభై ఆరు, రెండు వేల రెండు ఇలా. ఇది గుర్తుపెట్టుకోవడానికి కష్టమో లేకుండా ఉంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయితే నా సూటి ప్రశ్న ఏంటంటే అండి, అంటే నేను సహజంగా మీరు చెప్పిన దాన్ని బట్టి నా పర్సనల్ ఫీలింగ్ అనమాట ఇది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు బాబు గారు ఎన్నిసార్లు డిఎస్సి వదిలారు?
రెండు సార్లు వదలడం జరిగిందండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి వదలడం జరిగింది.
ఓకే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు డిఎస్సి వదిలినారు?
ఐదు వందల ఇరవై ఒక్క మందిని రెండు వేల పంతొమ్మిదిలోనే డిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ చేసుకోవడం జరిగింది. కానీ అది అంతకుముందే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే జూన్ నెలలో అది నియామకం చేపడతారు కాబట్టి ఐదు వందల ఇరవై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి వెళ్ళడం జరిగింది.
ఓకే, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బాబు గారు సీఎం అయిన తర్వాత ఇప్పటికీ డిఎస్సి పోస్టులు ఎన్ని ఇచ్చారండి?
పదహారు వేల మూడు వందల నలభై ఏడు నియామకాలు చేపట్టారు.
దీన్ని బట్టి నేను సహజంగా మా వీక్షకులు నేను చెప్పుకుంటున్నానండి, మాట తప్పను మడమ తిప్పను అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఆయన మరి మాట ఇచ్చినాడు, Mega DSC అన్నాడు, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతున్నాడు. ఏ ఒక్క మాట అయినా నిలబెట్టుకున్న దాఖలాలు లేవు. అది ఎందుకో ఏమో తెలియదు కానీ ఎలాగో బయట మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వనరులు కొల్లగొడతానే ఉన్నాడు ఒక పక్క. కనీసం నామకే వస్తే రెండు వేల ఇరవై మూడులో అయినా సరే ఎలక్షన్లకు పోటీ చేసే ఒక సంవత్సరం ముందైనా కూడా ఆయన వదిలిన దాఖలాలంటూ లేవు. సరే, ఏదేమైనా కూడా షణ్ముఖ్ గారితో ఒకసారి మళ్ళీ మాట్లాడదాం. షణ్ముఖ్ గారు, సరే మీరు చెప్పినారు బా ఒక సినిమా డైలాగు, నాది జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఒక సినిమా డైలాగు, ఎప్పుడు వచ్చామని కాదు బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టు ఒక స్పీడ్ మోడ్లో పోకిరి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. ఆ రకానండి జగన్మోహన్ రెడ్డి గారు చిన్నపిల్లల్ని ఆయన టేబుల్ చుట్టూరు కూర్చొని పెట్టుకొని ఒకనొక టైంలో మాట్లాడిన సందర్భాన్ని చూసాం. బెంగపూడికి సంబంధించినటువంటి గవర్నమెంట్ స్కూల్లో ఉండేటువంటి పిల్లల్ని తీసుకొని వచ్చి అంత అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అనేది పోర్ట్రేట్ చేశాడు. సహజంగా ఇంగ్లీష్ కూడా బాగానే మాట్లాడిన పిల్లలు. ఈ క్రమంలో ఆయన ఆ ఒక్క సంవత్సర కాల వ్యవధిలో బయటికి సమాజంలో పోర్ట్రేట్ అయింది ఏ విధంగా అయిందంటే, మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మొత్తం ఇంగ్లీష్ మీడియం బళ్ళు పెట్టేశాడు అన్నట్టు, అంటే పిల్లలకు మేమే కదా మంచి చేసినట్టు ఆయన పోర్ట్రేట్ చేశాడు. దాన్ని ఏ విధంగా అభివర్ణించాలండి?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఒక్క డిఎస్సి కూడా ఇవ్వలేదు. ఇది అందరికీ తెలిసినటువంటి వాస్తవం. ఇకపోతే నేను డెవలప్ చేశాను, నేను విద్యార్థుల యొక్క చదువు యొక్క నాణ్యత ప్రమాణాలు పెంచాను పెంచాను చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ప్రభుత్వ బడుల్లో అంటే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య అమ్మఒడి ఇచ్చినప్పటికీ, అమ్మఒడి ఇద్దరు పిల్లలకని చెప్పి ఒక పిల్లోడికి ఇచ్చినప్పటికీ దాదాపు ఐదు లక్షల మంది విద్యార్థులు సరాసరిగా ఈ ఐదేళ్లలో బడులు మానివేయడం జరిగింది పిల్లలు. ఇది నేను చెప్పేటువంటి కాదండి, ప్రభుత్వ అధికారులు ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారం చెప్తున్నటువంటి డేటా ఇది, నా సొంత డేటా అయితే కాదు.
ఓకే,
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక తన యొక్క సోషల్ మీడియా ద్వారా ఒక బెండపూడి స్కూల్ విద్యార్థిని ముందర కూర్చోపెట్టుకొని ఆ విద్యార్థిని యొక్క తెలివితేటలతో ఆ ఇంగ్లీష్ మాట్లాడితే అది జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలో వేసుకొని తన సోషల్ మీడియా ద్వారా నేను విద్యార్థుల యొక్క నాణ్యత ప్రమాణాలు పెంచాను పెంచాను అని చెప్పేసి ఊదరగొట్టారు. దాని తర్వాత ఫలితం అనేది మనం చూసాం, పరిణామాలు. ఆ అమ్మాయి మరలా అంటే ఏ విధంగా ఇదయ్యింది, అమ్మాయి భవిష్యత్తు ఏ విధంగా అయ్యింది అనేది అందరికీ తెలిసిన విషయం. ఒకవేళ నిజంగా ఆ విద్యార్థిని అంత బాగా ఇంగ్లీష్ వచ్చింది కాబట్టే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ అమ్మాయిని పక్కన కూర్చోబెట్టడం జరిగింది. ఏమీ రానటువంటి ఒక విద్యార్థినో ఒక విద్యార్థినో కూర్చోబెట్టుకొని ఇంగ్లీష్లో మాట్లాడగలిగించినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అంటే ఆయన హయాంలో నా అంటే చదువు యొక్క నాణ్యత ప్రమాణాలు ఏ స్థాయిలో ఉన్నాయనే తెలుస్తుంది.
ఏకాగ్రత. ఓకే,
రికార్డెడ్ ప్రెస్ మీట్ ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, లైవ్ ప్రెస్ మీట్ ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఏ విధంగా భావిస్తామండి?
ఈ సందర్భంగా అండి మీలాంటి వారు nara lokesh గారు మంచి మనసు గురించి మాట్లాడుతూ ఉంటారు. అది పక్కన పెడితే ఆయన ఎఫర్ట్ గురించి, ఆయన ఎఫిషియన్సీ గురించి చాలా వార్తల్లో వింటానే ఉంటాము. ఈ మధ్య టీసీఎస్ అధినేత అయినటువంటి కె చంద్రశేఖర్ని ముందలు పెట్టి ఐదు వందల పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలని చెప్పి ఇటువంటి సం ఎన్ని వింటానే ఉంటాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక పాపం చేసి పోయినాడో అది కడుక్కోవడానికి nara lokesh గారికి ఒక్క సంవత్సరం కాలం కూడా సరిపోలేదు అని చెప్పి ఆయన బయటకు వచ్చి చెప్పినాడు. ఏంటంటే పిల్లోళ్ళు అసలు అక్కడ చదివినారా లేదా, ఇవన్నీ అసలు బయటికి తీయడానికి మాకే ఫీజులు ఎగిరిపోతాయని చెప్పి nara lokesh గారు అన్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారండి?
ఈరోజు nara lokesh గారు వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి సంస్కరణలు విద్యా వ్యవస్థలో చాలా ఉన్నాయి. పుస్తకాల విషయంలో అయితేనేమి, దుస్తుల విషయంలో అయితేనేమి, ఈరోజు క్వాలిటీ ఆఫ్ the education అంటే ముందు విద్యార్థులు కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించి దాని తర్వాత చదువు యొక్క ట్రైనింగ్ ఈరోజు ఉపాధ్యాయులు కూడా ట్రైనింగ్ కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకప్పుడు ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఆరు డిఎస్సి పాస్ అయ్యి ఆ రోజు ఉన్నటువంటి సిలబస్ వేరు, ఈ రోజు ఉన్నటువంటి సిలబస్ వేరు. ఈరోజు ప్రతి ఒక్క పాఠశాలలోనూ ఇంగ్లీష్ మీడియం నడుస్తూ ఉంది. ఇంగ్లీష్ మీడియం నడుస్తున్నటువంటి నేపథ్యంలో సార్ ఆ ఉపాధ్యాయుడికి కూడా కొత్త సిలబస్ ప్రకారం ట్రైనింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ట్రైనింగ్ సెషన్స్ జరుపుతూ ఉన్నారు. మరి గత ఐదేళ్లలో ఉపాధ్యాయులకు ఎన్నడూ లేనంత గోల, యాప్ల గోల ఎక్కువ ఉండేది. ఈరోజు ఆ గోల లేదు. ఒకటే యాప్, ఒకటే యాప్లోనే అన్నీ ఫీడ్ చేసుకునే విధంగా ఈరోజు ఉపాధ్యాయులు పని చేసుకుని అంటే వాళ్ళ యొక్క పని మీద శ్రద్ధ పెట్టకే విధంగా nara lokesh గారు చేపట్టడం జరిగింది.
ఏదో ఒకటి పెట్టినట్టున్నారు కదండి, వారంలో ఒకరోజు లీవు, నో బుక్ డే అని ఏదో.
సెకండ్ సాటర్డే రోజు అంటే సాటర్డే రోజు నో బ్యాగ్ డే, అంటే బ్యాగులు మోసుకురాకోకుండా ఆ రోజు కల్చరల్ యాక్టివిటీస్ కానీ సాంస్కృతిక కార్యక్రమాల మీద ఫోకస్ పెట్టడం పైన, ఆటల పైన ఫోకస్ పెట్టడం పైన nara lokesh గారు విద్యాశాఖ మంత్రి ఆయన సమక్షంలో ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అయితే మనకు తెలుసు.
ధన్యవాదాలండి.
నమస్తే అండి.